భీమన్న గుట్ట విషయాన ముదిరాజ్ సంఘాలైతే వారి మాటలు విందాం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
కబ్జా కోర్లారా ఖబర్దార్, ఖబర్దార్, కబ్జా కోర్లారా.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఐక్యత, ఐక్యత. ఈరోజు జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయంలో ముదిరాజుల ఆరాధ్య దైవం భీమన్నగుట్ట, పాండవుల గుట్టగా ప్రసిద్ధి చెందినటువంటి మరి ఏరియాను అన్యక్రాంతం మరి అదేవిధంగా ఇతరులకు కేటాయించడం అనేటువంటి సందర్భాన్ని మనం చూసాం. మరి దాన్ని ఏరియా 63 ఎకరాలు ఉన్నది. మరి దాన్ని పూర్వకాలం నుండి ముదిరాజుల సంక్షేమం కొరకు, ముదిరాజుల జీవనోపాధి కొరకు పండ్లు పూలు పెంపకానికి కేటాయించినటువంటి స్థలానికి ఇతరులకు కేటాయిస్తున్నారు. అదేవిధంగా ముదిరాజ్ జాతికి దాదాపు నిర్మల్ జిల్లా కేంద్రంలో 32,000 ఓటర్లు, ఖానాపూర్లో 9,000 ఓటర్లు, అదే ముధోల్లో 36,000 ఓటర్లు ఉన్నప్పటికీ మరి ఇక్కడ ఒక గుంట భూమి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు కేటాయించకపోవడం శోచనీయం. మరి దానికి సంబంధించి ఇది మా భూమి అనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని మాకే కేటాయించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు అన్ని వాడాల నుండి మరి మండలాల నుండి జిల్లా నాయకులంతా మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మరి దానికి సంబంధించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూడా గౌరవ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా గత సంవత్సరం 9 ఆగస్టు 2024 నాడు ఇవ్వడం జరిగింది. మరి దాని మీద ఏ విధమైన చర్య జరగలేదు. ఇప్పుడైనా అధికారులు స్పందించి మరి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా స్పందించి మరి మాకు కేటాయించినటువంటి గతంలో కేటాయించినటువంటి భూమిని తిరిగి మాది మాకు పట్టా రూపంలో లేదంటే మాకు బౌండరీ చేసి మాది మాకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదే కాకుండా మరి కులం పెద్దదైనప్పటికీ మరి ఇక్కడ స్థలం లేకపోవడం చాలా శోచనీయం. మరి అట్లాగే దాని స్థలాన్ని కేటాయించడంతో పాటు ముదిరాజుల సంక్షేమ అభివృద్ధి కొరకు మరి వారికి కేటాయించి అనేకమైనటువంటి వాళ్ళకు ఉద్యోగం కానీ ఉపాధి కానీ లేకపోవడంతో మరి దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. 78 ఏళ్ళ సంవత్సరాలు జరుగుతున్నా స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నది. స్వాతంత్రం అంటే కొన్ని వర్గాల వారికి, కొన్ని సమాజాలకు రావడమే కాదు, మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జాతులకు, అందరి సమాజాలకు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం అనేటువంటి ఏర్పాటు జరుగుతుంది. కానీ ఈరోజు మరి అట్లాంటి పరిస్థితి ఉన్నదంటే స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయినప్పటికీ మరి ముదిరాజుల స్థితిగతులు మాత్రం ఈరోజు కూలీ చేస్తే కానీ పూట గడవని పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. కాబట్టి ముదిరాజుల కొరకైనా మరి ఆ ఏదైతే 63 ఎకరాల కేటాయించినటువంటి గతంలో కేటాయించినటువంటి భూమి ఉందో మరి ముదిరాజుల సంక్షేమం కొరకు, మరి ముదిరాజుల అభివృద్ధి కొరకు దాన్ని ఇచ్చి మరి వారి అభివృద్ధి కొరకు దోహదపడాలి ప్రభుత్వం అని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది తొలి అడుగు కాదు, ఇది మలి అడుగే. మరి ఈడికెళ్ళి జరిగేటువంటి కార్యక్రమాలు తీవ్రతరంగా ఉంటాయి. ఎందుకంటే ఈరోజు వచ్చింది మరి మండల బాధ్యులు, జిల్లాలో ఉన్నటువంటి బాధ్యులు, రాష్ట్ర నాయకులు మాత్రమే ఇక్కడ పాల్గొన్నారు. మరి రాబోయే రోజుల్లో ప్రతి చిన్న పెద్ద పిల్ల మరి ముసలి ముతక అనేటువంటి తేడా లేకుండా మరి కార్యాలయానికి వచ్చి మరి మా సమస్యలు వినిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ పరిస్థితి రాకుండా అధికారులు మరి నాయకులు పార్టీలకు అతీతంగా స్పందించి మా గోడును మరి ఆలకించి మరి తొందరగా మా పరిష్కార దిశగా దీన్ని ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ తిరిగి ముదిరాజుల భూమిని ముదిరాజులకు కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం, వినమ్రంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఒకవేళ అది కానట్టయితే తిరుగుబాటు చేయడం కూడా మాకు తెలుసు. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా మరి ప్రభుత్వం కానీ మరి ప్రభుత్వ అధినేతలు కానీ దీన్ని పరిగణలోకి తీసుకొని ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్, జై బీసీ.
జై ముదిరాజ్, జై పాండవ. భీమన్న గుట్ట నిర్మల్ కేంద్రంలో గల జిల్లా కేంద్రంలో గల భీమన్న గుట్టను మొత్తము క్రెషర్ వాళ్ళు ప్లాటింగ్ చేస్తున్నారు. అన్యం పుణ్యం తెలియని మా ముదిరాజ్ జాతిని అన్ని విధాలా అనగదొక్కుతూ మాకున్నటువంటి 63 ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం బేషరతుగా మాకు కేటాయించాలి, లేకుంటే తీవ్రతరమైన ఉద్యమాలు చేస్తాము. కాబట్టి మా యొక్క జాతి అంతా ఐక్యంగా ఉన్నాము, మేము ఐక్యమత్యంతో ముందుకు పోతున్నాం. కాబట్టి మా యొక్క ఆస్తులను కాపాడుకున్నందుకు మేము దేనికైనా సిద్ధంగా ఉంటాం. కాబట్టి కానీ మా ముదిరాజు ఓట్లే ముఖ్యం. కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు తగు విధంగా ఆ యొక్క గుట్టను కేటాయించి మాకు అన్ని విధాల అభివృద్ధి ఫలాలను ఆ గుట్టలో చూపించాలని, అలాగే కళ్యాణ మండపం కానీ, మా ముదిరాజు బిడ్డలకు హాస్టల్ వసతులు కానీ ఏదైనా కానీ మేము ఉపయోగించుకుంటాం. కాబట్టి దానికి తగిన విధంగా కోటి రూపాయల ఫండింగ్ కూడా గవర్నమెంట్ మాకు కేటాయించి అన్ని విధాలా మాకు ఆదుకోవాలని కూడా మేము వారిని హెచ్చరిస్తున్నాము. లేకుంటే ప్రతిరోజు అడుగడుగునా మేము అడ్డుకుంటాము. కాబట్టి జై ముదిరాజ్, ఈ యొక్క ఆస్తిని మాకు ముదిరాజ్ జిల్లాకు కేటాయించాలని మేము కోరుతున్నాం.